బీసీల జనాభా దామాషా మేరకు రిజర్వేషన్లు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకరరావు డిమాండ్ చేశారు. గ్రీవెన్స్ డే సందర్భంగా 24న అన్ని జిల్లాల అధ్యక్షులు కలెక్టర్ల ద్వారా పీఎం, సీఎంకు వినతి పత్రాలు ఇవ్వనున్నట్లు మంగళగిరిలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. బీసీలకు ఏ, బి, సి, డి వర్గాల వారీగా రిజర్వేషన్లు అమలు చేయాలంటే ముందుగా కులగణన అవసరమని, మహారాష్ట్రలో సుప్రీంకోర్టు విధించిన ట్రిపుల్ టెస్ట్ షరతుల నేపథ్యంలో 50% రిజర్వేషన్ పరిమితిని ఎత్తివేయడానికి కేంద్రం రాజ్యాంగ సవరణ చేయాలని కోరారు. పెంపు చేసిన బీసీ రిజర్వేషన్లు చట్టబద్ధంగా నిలవాలంటే షెడ్యూల్ 9లో చేర్చాలని సూచించారు.
మరి బీసీలే బీసీలే మా వెనుక బీసీలు లేకపోతే మా పార్టీయే లేదని ప్రతి ఒక్క పార్టీ మాట్లాడుతూనే ఉంది. కానీ ఇప్పటి వరకు బీసీలకి జరగాల్సిన న్యాయం ఏ పార్టీ కూడా చేయటం లేదు. ఎప్పుడో 34% అంటే మీరు గమనిస్తే రామారావు గారు పార్టీ టీడీపీ పార్టీ పెట్టిన తర్వాత 34% రిజర్వేషన్కి సంబంధించిన అంశం వచ్చింది. ఆ 34% రిజర్వేషన్ కొనసాగుతూ ఉంది. సెంట్రల్లో చాలా స్పష్టంగా తెలియజేస్తుంది ఏంటంటే మాకు 34% రిజర్వేషన్ కొనసాగుతూనే ఉంటూనే ఉంది. కోర్టులకు వెళ్ళవలసిన వారు కోర్టులకు వెళ్తూనే ఉన్నారు. ఈ రిజర్వేషన్ ఎట్లా కొనసాగిస్తారు, మాకు అన్యాయం జరుగుతుందనే పద్ధతిలో చెప్తూ ఉన్నారు. మరి మా యొక్క సంఘం తరపున కేశం శంకర్రావు గారు అనేక సందర్భాల్లో ఈ యొక్క గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్లు ఇచ్చాం, అంతకుముందు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వారికి రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. ఇప్పుడున్న ప్రభుత్వంలో మళ్ళీ కూటమి ప్రభుత్వం ఉంది. ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్కి, ప్రతి ఒక్క మంత్రికి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. నిజంగా ఎంత దుర్మార్గం అని అంటే మీరు గమనించండి, ఇంత పెద్ద యంత్రాంగం ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు కానీ లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ వీళ్ళందరికీ నిజంగా జనగణన ఎట్లా చేయాలో తెలియకుండా వీళ్ళందరూ ఆఫీసర్లు అయ్యారా? అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ ఈ యొక్క ప్రజలు ఎవరైతే ప్రజలకు సంబంధించిన అంశాల మీద వాళ్ళకి అవగాహన లేదా, అవగాహన ఉండి కూడా మరి రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గుతున్నారా? ఈ రాజకీయంగా వీళ్ళు గద్దెనెక్కడం కోసం మాకు తాయిలాలుగా ప్రకటిస్తున్నారా? ప్రజలందరూ, నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇదందరూ ప్రజలందరూ ఆలోచన చేయాలి. పత్రికల ద్వారా మీరు మీ ద్వారానే ప్రజలకి తెలియచేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఓకే చెప్తే తప్పకుండా 34% కాస్త 50% కూడా అయిద్దా? ఎవరు చేస్తే ఇది అయిద్ది? కోర్టులు ఏం తెలియజేస్తున్నాయి? మీరు ఎందుకు 50% దాటాలనే దాని మీద నివేదిక ఏమంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు, ఈ ప్రభుత్వంలో సంవత్సరంన్నర గడిచినా ఇప్పటి వరకు కోర్టుకి ఎందుకు మనకి 50% దాటివ్వాలనే నివేదికని ఇవ్వకపోవటం అని అంటే బీసీలపై ఇదేనా?